హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ రోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు చారండి. లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే రెసిపీ, హెల్దీ రెసిపీ కూడా పిల్లలకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే వాష్ చేసుకున్న పెసరపప్పు అయితే కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే తాలింపులు వేసుకున్నాను. తాలింపులు కొంచెం చిటపట్లాడగానే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అయితే పక్కన పెట్టేశాను. తాలింపులు ఫ్రై అయినాయి కదా, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్ కూడా వేసుకుందామండి. ఆనియన్స్ పప్పుచారులో నిజానికి పెద్ద సైజు ముక్కలు కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి తినేటప్పుడు. కానీ ఫాస్ట్గా అయిపోవాలి లంచ్ బాక్స్ అని చెప్పి నేను సన్నగా కట్ చేశాను. దీనిలో టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా ఎలాంటి వెజిటేబుల్స్ వాడట్లేదండి. బంగాళదుంప, మునక్కాయ ఉన్నాయి కానీ నేను ఇంకా టైంకి కుక్ అవ్వాలని చెప్పేసి అవైతే వాడట్లేదు. ఐదారు వెల్లుల్లి రెమ్మలు అయితే దంచి వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు టమాటో కూడా వేసుకుందామండి. టమాటో, ఆనియన్స్ మాత్రం చక్కగా ఆయిల్లో మగ్గిపోవాలి. చారు అనేవి త్వరగా మనకి రెడీ అవుతాయి. టేస్ట్ చాలా బాగుందండి. యశ్వితమ్మ తినగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి హగ్ చేసుకొని ముద్దిచ్చిందండి. రుచికి తగినంత ఉప్పు వేశాను. ఉప్పు వేసి కలుపుకుందాము. వీడియో చూసే ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మీ నుంచి నాకు చేసే హెల్ప్ ఏంటంటే లైక్ చేస్తే పది మందికి రీచ్ అయిద్దండి వీడియో. మన వీడియోస్ బాగానే ఉంటున్నాయి కదండి, చిన్న లైక్ చేయండి వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడైతే స్పైసీకి తగ్గట్టు కారం వేసానండి. నేను కారం వేసే టైంలో యశ్వితమ్మ నా పక్కనే ఉంది, ఏంటి మమ్మీ అంత వేస్తున్నా అంత వేస్తున్నాను గోల్ చేస్తుందండి. నేను చిటికెడే కదండి వేసింది, పచ్చిమిర్చి రెండు వేసాను కదా అని చెప్పేసి వాళ్ళ స్పైసీకి తగ్గట్టే మా రెసిపీస్ ఉంటాయండి. మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. కుక్ చేసుకున్న పప్పునైతే శుభ్రంగా మెదుపుకొని ఇంకా నేను తాలింపులు అయితే వేసేసానండి పప్పుని. నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టి పక్కన పెట్టి ఉంచానండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకొని మనం అయితే పప్పు చారులో అయితే వేసేసుకుందాము. చాలా ఫాస్ట్గా అయితే ఈ పెసరపప్పు చారు రెడీ అయింది. పిల్లలకి చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కందిపప్పుతో చేసిన చారుకి ఏమాత్రం తగ్గదండి. నేను మిగిలిన చింతపండు పులుసునైతే పప్పులో కలిపి, అదే నేను తీసుకున్న చింతపండు రసాన్ని పప్పు మిగిలిన పప్పులో వేసుకొని కలిపేసి వేసానండి. మనకి ఎంతైతే చారు కావాలో దానికి తగినంత వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పులుపు, ఉప్పు, కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నేను కొంచెం తక్కువ కారంతో చేస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటే కూడా చూడండి అలా నోరూరిపోతుంది. ఉప్పు కొంచెం తగ్గిందండి, నేను ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు మునక్కాడ చెట్టు చూపిస్తాను పదండి. చక్కగా పట్టుకుంటే చేతికి అందేలా ఉన్నాయండి మునక్కాళ్ళు అయితే, చాలా పెద్ద పెద్దవి అన్నమాట, చాలా పెద్ద మునక్కాళ్ళు. కానీ త్వరగా కుక్ అవ్వని చెప్పేసి కుక్కర్లో చేస్తే త్వరగా కుక్ అవుతాయండి. నేను కుక్కర్లో చేయట్లేదు కాబట్టి ఇంక అందుకని చెప్పేసి ఈ మునక్కాళ్ళు అయితే కోయలేదు.
ఇంకా పైన కూడా ఉన్నాయండి. మా చెట్టుకి మునక్కాళ్ళ కాయటం స్టార్ట్ అయిన కానించి మేమైతే లెక్కలేసుకోవటమే సరిపోతుంది. ఫస్ట్ టైం అయితే ఒకటే ఒకటి కాసిందండి. ఇంకా తర్వాత ఇప్పుడు సెవెన్ మునక్కాళ్ళు అయితే దిగినాయండి కాపుకి. అవి కూడా చెట్టుకి తెగులు అనేది సోకిందండి. పక్కన చెట్టుకి పక్కన వాళ్ళ చెట్టుకి తెగులు వస్తాం వలన దీనికి కూడా సోకిందండి. ఇంటి పైకి కోతి వచ్చిందండి. ఆ కోతిని కిందకి దిగనివ్వకుండా కుక్క చూడండి ఎట్లా కాపు కాసిందో. నేనైతే దోసకాయ పెట్టానండి రేకుల పైన వచ్చి తీసుకెళ్ళిద్దని. ఆ కోతి మా పైకి ఎలా దూకిందో చూడండి ఒకసారి. ఇంట్లోకి పరుగో మేమైతే. ఇప్పుడైతే నేను చేసిన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి కస్టమర్దండి. శారీ కలర్ వచ్చేసి లైట్ గంధం కలరు. షేడ్ చూడండి సిల్వర్ వీవింగ్ తో అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. బిగ్ బార్డర్ శారీ అండి. శారీ కాస్ట్ ఎంత ఉంటుందో మీరైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. పైన బార్డర్ వచ్చేసి చక్కగా టూ ఇంచ్ బార్డర్ అండి. కడ్డీ బార్డర్ అలాగే లోటస్ డిజైన్ లాగా వచ్చింది. చాలా సింపుల్ గా కట్టుకుంటే చాలా డిగ్నిటీగా ఉంటారండి ఈ శారీ. ఈ శారీ కట్టుకునే పర్సన్ కూడా చాలా సింపుల్ గా ఉంటారండి. కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చిందండి, twelve inch border. Middle part లో వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ అయితే చక్కగా పికాక్ బార్డర్ అయితే వచ్చిందండి. పికాక్ డిజైన్ అనేది రన్ అవుతుంది. గోల్డ్ కలర్ వీవింగ్ అండి బార్డర్ వచ్చేసి. బ్లౌజు, పళ్ళు అలాగే బార్డర్ వచ్చేసి ఒకటే కలర్ అండి. ఇది పికాక్ బ్లూ అనమాట. బార్డరు లైట్ కలర్ ఉంటదండి. పళ్ళు అలాగే బ్లౌజ్ అనేది నిండు షేడ్ లో వచ్చిందండి. అలా ఉంటేనే కొంచెం లుక్ బాగుంటది కట్టుకున్న టైంలో. చాలా బాగుందండి శారీ. కొంతమంది శారీ కాస్ట్ తెలియక ఇది సింపుల్ గా ఉంది కదా థౌజండ్ లోపు ఉంటదేమో అనుకున్నారండి. ఏంటి ఇది థౌజండ్ లోపు ఉండేది, ఇది మంగళగిరి పట్టు అండి బాబోయ్, చాలా కాస్ట్ ఉంటది అని చెప్పేసి నేను వాళ్ళతో అయితే చెప్పాను పక్కన వాళ్ళతో. మీరైతే దీని కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న లైక్ చేయండి. మన డిజైన్స్ ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ అందమైన శారీకి నేను వర్క్ ఎలా వేసానో కూడా చూపిస్తాను. కస్టమర్ అయితే చాలా సింపుల్ గా అడిగారండి. పికాక్ వర్క్ సెలెక్ట్ చేసుకున్నాను. పికాక్ వర్క్ సెలెక్ట్ చేసుకొని నేను బ్లౌజ్ పైన కూడా వేయటం స్టార్ట్ చేసిన తర్వాత బ్లౌజ్ చాలా డెలికేట్ గా ఉంటదండి. ఆ పట్టు తీసుకోమంటే కస్టమర్ అయితే నాకు మంగళగిరి పట్టు బ్లౌజ్ మీదే వేయమన్నారండి. అందుకని చెప్పేసి నేను ఇంకా వీళ్ళ బ్లౌజ్ ఏదైతే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారో ఆ బ్లౌజ్ పైనే వర్క్ వేశాను. వర్క్ అనేది చాలా పలచగా వచ్చిందండి ఆ పికాక్ వర్క్. నేను ఇంకా ఆ వర్క్ తీసేసి చక్కగా సింపుల్ గా అడిగారు, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇలా వేశానండి. శారీ మెయిన్ కలర్ వచ్చేసి పైపింగ్ ఫ్లవర్ వచ్చిందండి. ఇంకా బ్లౌజ్ కలర్ కన్నా కూడా నేను ఇంకొంచెం డార్క్ కలర్ తీసుకొని లీఫ్ అయితే పికాక్ బ్లూ అయితే పెట్టేశాను. చక్కగా గోల్డ్ కలర్ వీవింగ్ ఉంది కదండి బార్డర్లో, గోల్డ్ కలర్ కూడా తీసుకున్నాను. ఈ త్రీ కలర్స్తో ఈ అందమైన డిజైన్ అయితే కంప్లీట్ చేశాము. ఈ వర్క్ నేను మెరూన్ కలర్ ఆ పట్టు మీద కూడా వేశానండి. ఆ పట్టు మీద అయితే ఇంకా ఎలిగెంట్గా చాలా బాగుందండి. మనకి మెయిన్ బేస్ అనేది కరెక్ట్గా ఉండాలండి. బేస్ అనేది కరెక్ట్గా లేకపోతే వర్క్ అనేది అంత లుక్ నిజంగా ఉండదండి. దీనికి లైనింగ్ వేసి స్టిచ్చింగ్ అయిన తర్వాత దీని లుక్ అనేది ఇంకా క్లియర్గా తెలిసిద్ది. నేను ప్రతిదీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే కస్టమర్కి అర్థమవుతుంది, అలాగే చూసే మీరు కూడా తెలుసుకుంటారని చెప్పేసి. బార్డర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ కదండి, మిడిల్ పార్ట్ కడి బార్డర్ మీద అయితే మనం వర్క్ వేయటం జరిగింది. మేడం అయితే అంటే కస్టమర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ కదా, నేను లాంగ్ హ్యాండ్స్ అయితే ప్రిఫర్ చేస్తానని చెప్పారండి. అందుకని చెప్పేసి బూటీస్ అయితే మనం పై దాకా ఇచ్చాము. వాళ్ళ హ్యాండ్ ఎంతవరకు మెజర్మెంట్ ఉంటుందో అంతవరకు అయితే బూటీ ఇచ్చామండి. వర్క్ అనేది చాలా సింపుల్గా వాళ్ళు కోరుకున్నట్టే నేను వేశానండి. వచ్చిందండి. ఏం లేదండి, వర్క్ వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకోకుండా ఏదో ఒకటి ఏరా సింపుల్గా, ఏదో ఒకటి ఏరా. లేదండి, నేను చేసిన సెలెక్షన్ మళ్ళీ మీకు నచ్చిద్దో లేదో కదా. ఎవరైనా సరే మీ సెలక్షన్ని మీరే చేసుకోండి. లేదంటే దీంట్లో నేను చేసిన సెలక్షన్ ఏదైనా మిస్టేక్ వచ్చిందనుకో నన్ను అంటానికి ఛాన్స్ ఉంటుంది. నేనైతే అలా తీసుకోవాలనుకోవట్లేదండి. శారీ పైన బ్లౌజ్ పెట్టాను చూడండి, లుక్ అయితే చాలా బాగుంది కదా. శారీ డబల్ షేడ్స్ అంటే ఎక్కువ పొరలు ఉండటం వల్ల చాలా నిండుగా కనిపిస్తుందండి. శారీకి దగ్గరగా మ్యాచ్ అయ్యే థ్రెడ్డే మనం తీసుకున్నామండి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని నేను ఈ వర్క్లు అయితే కంప్లీట్ చేస్తున్నానండి. కస్టమర్కి టైంకి అందించాలన్న ఒక ఉద్దేశంతో నేను ఇంట్లో పనులైనా పక్కన పెట్టేసి వర్క్లు అయితే ఆపట్లేదండి. పిల్లలైతే ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా స్నానాలు చేసి ఫ్రెష్గా రెడీ అయ్యి ఇంకా అక్క చెల్లెళ్ళు బాండింగ్ అయితే చూపిస్తున్నారండి మీ అందరు.
వర్కులు వేయటంతో ఫుల్ బ్లాగ్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే.